కోట్నివీధి అనకాపల్లి గ్రామ కాపురస్తురాలైన ఎనభై సంవత్సరాలు గల కొన్నాబొత్తుల సత్యవతి న్యాయం చేయమని అభ్యర్థన. మాకు వంశపారంపర్యంగా వస్తున్న జీరాయితీ భూమి గత మూడు సంవత్సరాలుగా సర్వే చేయకుండా అధికారులు వివిధ రకాల కారణాలు చెప్పుకుంటూ వస్తున్నారు. అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాము, అయినా మాకు డాక్యుమెంట్స్ ఇవ్వలేదని చెప్పడము, ల్యాండ్ అక్విజిషన్ అయిందని, ఎస్సీ బీసీ కాలనీ సీసీ రోడ్లో పోయిందని మాకు రిపోర్ట్ ఇచ్చారు. వేరొక దగ్గర ల్యాండ్ ఇవ్వలేదు, నష్టపరిహారం కూడా ఇవ్వలేదు, మాకు సర్వే చేసి ఇవ్వడం లేదు. గతంలో పలుమార్లు Chodavaram M R O, R D O, Anakapalli collector స్పందనలో రిపోర్ట్ చేసాము, మాకు న్యాయం జరగలేదు. విశాఖపట్నం జిల్లా కలెక్టర్ స్పందనలో రిపోర్ట్ చేశాము. Chodavaram town police station D S P ఆఫీసులో ఫిర్యాదు చేశాము, అక్కడ ఎవరు మా ఫిర్యాదు పట్టించుకోలేదు. అనకాపల్లి స్పందనలో ఫిర్యాదు చేశాము. చోడవరం పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ స్పందనలో కలెక్టర్ గారికి రిపోర్ట్ చేశాము. అక్కడ నుండి చోడవరం టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు భూషణ్ రావుకి అప్పచెప్పారు. ఆయన ఎంక్వైరీ చేయకుండా కోర్టుకు వెళ్ళిపోండి అని స్పందనలో అప్డేట్ చేశారు. ఎనభై సంవత్సరాల వయసులో మూడు సంవత్సరాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నలిగిపోతున్న ఈ వృద్ధురాలు మాకు న్యాయం చేయండి అని ముఖ్యమంత్రి చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కోరుతున్నారు.
చంద్రబాబు గారండి, మీరు నమస్కారం అండి. నా మీద దయ ఉంచి నాకు ఎనభై సంవత్సరాలు తర్వాత కంటే పిల్లను, నాకు తొమ్మిది సెంట్లు భూమి ఉంది. అది ఆర్టీసీలో అది కాలంలో కలిసిపోయింది, ఇళ్ళలో కలిసిపోయింది అని అంటున్నారు కాబట్టి నాకు ఏ న్యాయం ఏం చెప్పలేదు.
కండేపల్లి ఎక్కడ ఉందమ్మా?
చోడవరం అవతల,
ఆ చోడవరంలో ఉందా?
చోడవరం అవతల కండేపల్లి,
చోడవరం మండలంలో ఉందా కండేపల్లి?
మా కండేపల్లి మేము మండలంలో ఆఫీసులో కదండి.
ఎన్ని ఎన్ని సెంట్లు ఉంది?
తొమ్మిది సెంట్లు.
ఎవరు రాశారు భూమి అది?
మా మామగారు, మా అత్తగారు
మీ జిరాతీ భూమా?
జరాసిపోయామే.
మరి నీకు ఏటవుతుందమ్మా?
అది న్యాయం చేయలేదు నాకు అని నేను తిరుగుతున్నానండి మూడు సంవత్సరాలు బట్టి.
మరి ఎక్కడికెక్కడికి వెళ్ళావు? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావా?
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మండల ఆఫీస్కి వెళ్ళాను,
ఏ ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావు? అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావా?
అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మండల ఆఫీస్కి వెళ్ళాను, ఆర్టీసీలో వెళ్ళాను.
ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళావా? ఆర్డీఓ అనకాపల్లిలో ఏం చెప్పారమ్మా?
నాకు న్యాయం చేయలేదు.
ఎందుకు చే ఏ ఈ న్యాయం ఎందుకు చేయలేదు?
మూడు మూడు సంవత్సరాలు బట్టి నన్ను తిప్పుతున్నారు.
నీ దగ్గర కాగితాలు అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఏ అన్ని కాగితాలు ఉన్నాయా? మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. అయ్యా, మా అమ్మగారి పేరు మీద భూమి అనకాపల్లి జిల్లా చోడవరం మండలం కండేపల్లి గ్రామంలో మాది ఎకరా పంతొమ్మిది సెంట్ల భూమి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లోని మేము సర్వే కోసం పెట్టాం. సర్వే చేయకుండా అతి శత విధాలు చాలా ఇబ్బందులు పెట్టి మా భూమిని సర్వే చేసి ఎకరా పది సెంట్లు మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన భూమి తొమ్మిది సెంట్ల భూమి గ్రామ కంఠంలో ఉంది, కండేపల్లి గ్రామంలో. ఆ భూమి మొత్తం మా తాతగారు మా అమ్మగారి పేరు మీద రాశారు. దానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన పాస్బుక్లు కూడా ఉన్నాయి. అది కాకుండా వన్ బి అడంగలు, సర్వే రిపోర్టు, ఈసీ అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఎకరా పది సెంట్లు మాకు మాకు భూమి ఉన్నది ఎకరా పంత పంతొమ్మిది సెంట్లు. మాకు భూమి సర్వే చేసింది ఎకరా తొమ్మిది సెంట్లే, పది సెంట్లే. మిగతా తొమ్మిది సెంట్లు మాకు సర్వే చేసి ఇవ్వలేదు. మేము గత మూడు సంవత్సరాలుగా స్పందనలో పెట్టాం. స్పందనలో పెట్టిన తర్వాత ఆ పరిష్కారం సాల్వ్ చేయకుండా అయినట్లు చేయడం పలుమార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చోడవరం ఎంఆర్ఓ గారికి, అనకాపల్లి ఆర్డీఓ ఆఫీస్కి మరియు కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్కి కూడా పలుమార్లు చేసాం. ఆర్టీఐ యాక్ట్ పలుమార్లు పెట్టాం. ఆర్టీఐ కూడా సరైన టైంలో సరైన సరైన రీతిలో మాకు ఆర్టీఐ కూడా రిప్లై ఇవ్వలేదు. ఆ మా భూమి సర్వే చేయడానికి ఆ ఊర్లో పెద్దలు కనీసం ఒక పద్దెనిమిది మంది దాకా మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. ఈ భూమి మాకు గవర్నమెంట్ ఇచ్చిన భూమి కాదండి, ఇది పక్కా జిరాతి భూమి. ఎంఆర్ఓ గారు అంటారు మీ భూమి కొంతసేపు కాల్లో పోయిందని, ఒకసారి అంటారు సీసీ రోడ్లో పోయిందని, ఒకసారి అంటారు ఎస్సీబీసీ కాలనీ పోయిందని, అలాగా రకరకాలుగా మాకు గత మూడు సంవత్సరాలుగా తప్పుడు నివేదికలు ఇవ్వడం జరిగింది. తర్వాత చోడవరం ఎంఆర్ ఆఫీస్ నుండి మీ ల్యాండ్ ఎక్విజిషన్ అయిందని మాకు ఒక ఆర్డర్ జారీ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ అయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మాకు నష్టపరిహారం లేదు. చోడవరం ఎంఆర్ ఆఫీసులో ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా లేవంటున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ అయింది, ల్యాండ్ ఎక్విజిషన్ కనీసం మాకు ఇంటిమేషన్ ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు, ఆ నష్టపరిహారం కూడా ఇవ్వలేదు, ల్యాండ్ కంపోజిషన్ గ్రౌండ్లో వేరే దగ్గర కూడా ఇవ్వలేదు, మా భూమి సర్వే చేసి ఇవ్వలేదు. ఇది గత మూడు సంవత్సరాలుగా మాకు మా అమ్మగారిని మా కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. పలుమార్లు స్పందనలోని మేము కంప్లైంట్ చేసాం. మొత్తం మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి, మొత్తం అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు రిపోర్ట్ చేసే కూడా ఎవరూ స్పందించలేదు. మన భారతదేశంలో ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారో అందరు కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. లాస్ట్కి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా కంప్లైంట్ చేసాం, రాష్ట్రపతి గారికి కూడా కంప్లైంట్ చేసాం. మా అమ్మగారు వయసు సుమారు ఎనభై సంవత్సరాలు. ఆమె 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 ఒంట్లో బాగోదు. ఆమెకున్న భూమిని ఆవిడకి ఇవ్వకుంటున్నారు. అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మా భూమి మాకు ఎందుకు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన శ్రీ కె పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి జై హింద్. నా పేరు జిఎస్బి సుబ్రహ్మణ్యం, మాది అనకాపల్లి జిల్లా. చిన్న మనవి, మాది చిన్న ఫిర్యాదు. మా భూమి అనకాపల్లి జిల్లా కండే చోడవరం మండలం కండేపల్లి గ్రామంలో ఎకరా పంతొమ్మిది సెంట్లు భూమి ఉంది. అందులో ఎకరా పది సెంట్లు భూమి మాత్రమే సర్వే చేసి ఇచ్చారు. మిగిలిన భూమి మూడు వందల ముప్పై ఎనిమిది సెవెన్ బి ఐదు సెంట్లు, మూడు వందల ముప్పై ఎనిమిది ఎయిట్ ఏ నాలుగు సెంట్లు భూమి సర్వే చేయకుండా మా అమ్మగారి చేత చోడవరం మండల్ సర్వేర్ గారు, కండేపల్లి గ్రామ సర్వే గారు మా అమ్మగారి చేత సంతకాలు తీసుకున్నారు. సర్వే చేయకుండా ఎకరా భూమి ఎకరా పది సెంట్లు మాత్రమే భూమి సర్వే చేశారు. మిగిలిన రెండు సర్వే నెంబర్లు భూమి సర్వే చేయకుండా సర్వే చేసినట్లు మా దగ్గర రిపోర్ట్ తీసుకున్నారు. గత పలుమార్లు చోడవరం ఎంఆర్ఓ గారికి, అనకాపల్లి ఆర్డీఓ గారికి, అనకాపల్లి కలెక్టర్ ఆఫీసులో స్పందనలో పలుమార్లు కంప్లైంట్ చేసాం. కానీ ఎవ్వరు కూడా పరిష్కారం చేయకుండా పరిష్కారం అయినట్లు మాకు రిపోర్ట్ ఇస్తున్నారు. మేము గతంలో గతంలో ఈయన పలుమార్లు మా అమ్మగారి వయసు సుమారు గొన్నాబత్తుల సత్యవతి, ఆమె వయసు సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఆమెను ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆమె ఆరోగ్యం బాగోదు. అందువల్ల మాకు ఈ రెండు ఏడో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఒకటి నుండి మేము కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. కానీ ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. నెక్స్ట్ ఆర్టీఐ ఆర్టీఐ పలుమార్లు పెట్టాం. సరి అయిన టైంలో మాకు ఆర్టీఐ కూడా సమాధానం ఇవ్వలేదు. మరి మేము సిసిఎల్ఏ గారికి, అప్పట్లో సిఎస్ గారికి, మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆ సమయంలో ఆయనకు కూడా పలుమార్లు లెటర్లు పంపడం జరిగింది. ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేదు. మా భూమి మా సర్వే చేసి ఇవ్వలేదు. చోడవరం ఎంఆర్ఓ గారు అంటారు మా భూమి ల్యాండ్ అక్విజిషన్ అయిందని. ల్యాండ్ అక్విజిషన్ అయిపోతే వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా లేవని చెప్తున్నారు. ల్యాండ్ ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు లేవు మరి సోషల్ వెల్ఫేర్ విశాఖపట్నం వాళ్ళకి లెటర్ పంపించారు. వాళ్ళ దగ్గర కూడా ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ అయిందని చెప్ చూపిస్తున్నారు. కానీ కానీ నష్టపరిహారం ఎవరికి ఇచ్చిందో అది కూడా చెప్పలేదు. మా భూమి ల్యాండ్ అక్విజిషన్ అయింది, కనీసం మాకు నష్టపరిహారం ఇవ్వలేదు, మాకు ఇంటిమేషన్ చేయలేదు. అది కాకుండా కంపోజిషన్ టౌన్లో వేరే దగ్గర ఆ భూమి కూడా ఇవ్వలేదు. మా మా భూమి ఎటువంటి ప్రభుత్వం ఇచ్చిన భూమి కాదు. మా భూమి మా తాతల వంశపరంగా వచ్చిన జిరాతి భూమి. మేము గత మూడు సంవత్సరాలుగా
చాలామందికి వినతి పత్రాలు ఇచ్చుకున్నాం. కనీసం మాది ఎవరు కూడా వినలేదు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ప్రత్యేక చొరవ తీసుకొని మా భూమిని మాకు వచ్చేలాగా చేస్తారని మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. మా అమ్మగారు వయసు బాగోలే, హెల్త్ బాగోలేదు. ఆవిడ వయసు ఎనభై సంవత్సరాలు. దయచేసి మీరు మాకు తగు న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్. గతంలో ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై మూడున సర్వే చేస్తానని ఫోన్ చేసి డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే గారు అనకాపల్లి ఫోన్ చేసి కండేపల్లి రమ్మన్నారు. మా అమ్మగారు మేము ముగ్గురందమ్ములు వెళ్ళాం. మా భూమి సరైన రీతిలో చూపెట్టుకుంటా సర్వే చేస్తానని నమ్మించి తూతూ మంత్రంలాగా సర్వే చేసి మా అమ్మగారిని మా అమ్మగారికి నమ్మబలికి, అమ్మ మీలాంటి వాళ్ళు నేను మోసం చేయను, నన్ను నమ్మండి, నేను బ్రాహ్మణుణ్ణి, సాయిబాబా భక్తుణ్ణి, మీలాంటి మీలాంటి పెద్దవాళ్ళు గౌరవిస్తాను, మిమ్మల్ని మీలాంటి వాళ్ళు పెద్దల్ని నేను మాయ చేస్తే నేను పురుగులు పెట్టి చనిపోతానని మా అమ్మగారికి కాలు దండం పెట్టి మా అమ్మ నమ్మబలికి మీకు న్యాయం చేస్తానని చెప్పి మా అమ్మగారి చేత సంతకం తీసుకున్నారు. Inspector inspector deputy inspector of survey గారు అనకాపల్లి. మా సోమవారం మేము వెళ్ళాం, రిపోర్ట్ కోసం వెళ్ళాం. అమ్మ మేము మా చేతుల్లో ఏమీ లేదు, మేము న్యాయం చేయలే చేయలేదు చేయలేకపోతున్నాం, మీ దగ్గర కాగితాలు అన్నీ ఉన్నాయి అని చెప్పి సమాధానంగా మాకు కాగితాలు ఇచ్చారు. మాకు అక్కడైతే న్యాయం జరగలేదు. డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా న్యాయం చేయలేదంటే మేము మేము ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ అందరు ఆఫీసర్లు కూడా మేము తెలియజేసాం. మన దయచేసి మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రత్యేక చొరవ తీసుకొని మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ క్షుణ్ణంగా పరిశీలించి మా అమ్మగారికి ఆరోగ్యం బాగోలేనందువల్ల మాకు తగు న్యాయం చేస్తారని మీకు విన్నవించుకుంటున్నాం. జై హింద్.